నమస్తే, welcome to A R K T V. chiranjeevi Padma Vibhushan రావడంతో తెలుగు సినీ ప్రముఖులంతా వెళ్లి చిరును అభినందించిన సంగతి తెలిసిందే. అయితే ఈ క్రమంలో హారిక హాసిని అధినేత చినబాబు, త్రివిక్రమ్ కలిసి వెళ్లి chiranjeeviని అభినందించారు. ఈ క్రమంలో chiranjeeviతో త్రివిక్రమ్ నవ్వుతూ ఉన్న ఫోటోలు బయటకు వచ్చాయి. ఈ ఫోటోల్లో త్రివిక్రమ్ లుక్ పూర్తిగా మారిపోయింది. మామూలుగా అయితే త్రివిక్రమ్ ఎప్పుడూ గుబురు గడ్డంతో సాల్ట్ అండ్ పెప్పర్ లుక్లో కనిపిస్తుంటాడు. కానీ ఇప్పుడు త్రివిక్రమ్ తన లుక్కే మార్చేశాడు. గడ్డం తీసేసి కనిపించడంతో అంతా షాక్కి గురయ్యారు. గుంటూరు కారం రిలీజ్ తర్వాత త్రివిక్రమ్ బయట కనిపించలేదు. శ్రీరాములు థియేటర్లో బెనిఫిట్ షో సుదర్శన్లో మహేష్ బాబు ఫ్యామిలీతో కలిసి సినిమాను చూసేందుకు బయటకు వచ్చాడు. మళ్ళీ ఇప్పుడు ఇలా chiranjeeviకి విషెస్ చెప్పడానికి మాత్రమే బయటకు వచ్చాడు. ఇక ఈ ఇద్దరి కలయిక మీద నెట్టింట్లో బాగానే చర్చలు వచ్చాయి. chiranjeevi కోసం త్రివిక్రమ్ ఓ మంచి కథ రాస్తే ఈ ఇద్దరి కాంబోలో ఓ సినిమా వస్తే బాగుంటుందని నెటిజన్లు కామెంట్లు చేయసాగారు. chiranjeeviతో త్రివిక్రమ్ ఉన్న ఫోటోను చూసి పూనమ్ కౌర్ అసంతృప్తికి లోనైనట్టుగా కనిపిస్తోంది. ఈ ఫోటోను చూస్తే ఎంతో బాధగా ఉందని అనిపిస్తోంది. గుండె ముక్కలైందన్నట్లుగా బ్రోకెన్ హార్ట్ సింబల్ని షేర్ చేసింది పూనమ్ కౌర్. అసలే త్రివిక్రమ్ మీద పూనమ్ ఎప్పుడూ కౌంటర్లు వేస్తూనే కనిపిస్తుంటుంది. త్రివిక్రమ్ ఏం చేశాడు, ఏం మోసం చేశాడు అన్నది మాత్రం క్లారిటీగా ఎప్పుడూ చెప్పింది లేదు. గురూజీ అంటూ త్రివిక్రమ్ను ఉద్దేశిస్తూ పరోక్షంగా ఇప్పటికో ఎన్నో ట్వీట్లు చేసింది. జల్సా టైంలోనే ఏదో జరిగిందనే టాక్ ఇండస్ట్రీలో వినిపిస్తుంటుంది. కానీ ఇంతవరకు పూనమ్ కౌర్ తనకు జరిగిన అన్యాయం ఇది అని చెప్పుకోలేకపోయింది. కత్తి మహేష్ మీడియా ముఖంగా పూనమ్ కౌర్ త్రివిక్రమ్ పవన్ కళ్యాణ్ విషయాల గురించి మాట్లాడడంతో అప్పట్లో పెను సంచలనంగా మారింది. పూనమ్ కౌర్ ఆడియో కూడా ఆ మధ్య సెన్సేషన్ క్రియేట్ చేసిన సంగతి మనందరికీ తెలిసిందే.